శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. చిరుతను పట్టుకునేందుకు అధికారులు రెండు రోజులుగా శ్రమిస్తున్నారు. ఆదివారం చిరుత ఫెన్సింగ్ దూకుతుండటం కెమెరాలో రికార్డైంది. ఏడడుగుల ఎత్తైన గోడ దూకిన చిరుత రన్వే పైకి వచ్చినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. చిరుతను పట్టుకునేందుకు ఆదివారం మూడు ట్రాప్ కెమెరాలు, ఒక బోన్ను ఏర్పాటు చేసిన అధికారులు సోమవారం మరో ఆరు ట్రాప్ కెమెరాలు, మూడు బోన్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బోన్లో మేకను ఉంచి పులిని బంధించేందుకు ప్లాన్ వేశారు అధికారులు. కాగా మొన్న సంచరించిన ప్రాంతంలోనే ఆదివారం రాత్రి చిరుత సంచరించినట్లు గుర్తించారు. అక్కడ సమీపంలో నీటి కుంట ఉందని, బహుశా నీటి కోసం చిరుత వచ్చి ఉంటుందని భావిస్తున్నారు. మళ్లీ అదే ప్రాంతానికి చిరుత వచ్చే అవకాశం ఉందని, చిరుతకు రెండేళ్ల వయసు ఉంటుందని తెలిపారు. ఈ రోజు రాత్రిలోగా చిరుతను ఎలాగైనా పట్టుకుంటామన్నారు ఫారెస్ట్ అధికారి విజయానంద్. చిరుతను బంధించేందుకు మరో రెండు బోన్లు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. కొన్ని నెలల క్రితం షాద్ నగర్లో ఒక చిరుత కనపడిందని, అప్పట్లో అది తప్పించుకుందని, అదే చిరుత రన్వే పైకి వచ్చి ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
నిన్న ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఎయిర్పోర్ట్ వాళ్ళు మనకు వాళ్ళ అలర్ట్ రాగానే మాకు ఇన్ఫామ్ చేశారండి. ఇమీడియట్లీ మా స్టాఫ్ తోటి వెళ్ళి అక్కడ పరిశీలించి త్రీ ట్రాప్ కెమెరాస్ ఒక కేజీ గిట్ట మనం అరేంజ్ చేసినాం. అది రాత్రి ట్రాప్ కెమెరాలో కూడా మనకు ట్రెస్ అవుట్ అయింది. ఈరోజు ఇంకో రెండు కేజీలు ప్లస్ ఇంకో ఐదు ఆరు నుంచి ఐదు కెమెరాలు కూడా ట్రాప్ కెమెరాలు అరేంజ్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ వరకు కానీ ఎల్లుండి మార్నింగ్ వరకు కానీ మనకు పడే అవకాశం ఉందండి.